తుఫాన్ వచ్చిన తర్వాత ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు పెద్దలు రాజబాబు గారు ఈరోజు ఇక్కడ మా యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో తుఫాన్ కూడా జరిగినటువంటి నష్టం కానీ లేకపోతే ఇతర పరిస్థితుల గురించి పరిశీలించడానికి వారు రావడం, ఇక్కడ మేమిద్దరం కలిసి ఇక్కడ మిగతా అధికార యంత్రాంగంతో కలిసి ఇక్కడ ఈ మన కంభం చెరువును పరిశీలించడం కూడా జరిగింది.
నువ్వు రారా.
ఒకటైతే నిజం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొన్న ఏదైతే 4 రోజుల కిందట వచ్చినటువంటి తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు మా జిల్లాలో మా కలెక్టర్ గారు ఏదైతే ఉన్నారో వీరు సంపూర్ణంగా ఇక్కడ అధికార యంత్రాంగాన్ని పూర్తిగా అప్రమత్తం చేయడం ద్వారా ఈ యొక్క తుఫాన్ని వచ్చేటువంటి దాన్ని మనం ఆపలేం, కానీ తుఫాన్ తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా మన యొక్క అనుకూలంగా కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గం విషయానికి వస్తే ఏషియాలోనూ రెండవ అతిపెద్ద ట్యాంక్ అయినటువంటి కంభం చెరువు ఏదైతే ఉందో గతంలో దాదాపు 40-50 సంవత్సరాలు అయింటుందేమో అలుగు పారక కాదు, కానీ అలుగు ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఇప్పుడు 3 రోజులైంది 5 అడుగుల ఎత్తున అలుగు పారుతా ఉంది. అలుగు ఉధృతి చూస్తూ ఉంటే ఇది సముద్రపు హోరులాగా మనకి వినపడతా ఉంది ఈ శబ్దం అంతా కూడా. ఏది ఏమైనా కూడా ఒకటైతే వాస్తవం, కలెక్టర్ గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. కలెక్టర్ గారు అన్ని విషయాలు వారితో చర్చించి ఒకవైపు పంట నష్టపరిహారం కానీ లేదా తుఫాను వచ్చిన తర్వాత ఈ రోడ్లు కానీ బ్రిడ్జ్.
గత వారముగా మనకి ప్రకాశం జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా ఏరియాస్లో జలదిగ్బంధమైంది. అయితే ఆఫీసర్స్ అందరూ కూడా చాలా సమర్థవంతంగా లోకల్గా ఉన్నటువంటి మన పొలిటికల్ లీడర్షిప్ కలుపుకొని చాలా సమర్థవంతంగా దాన్ని మనం ఎదుర్కోవడం అనేది జరిగింది. ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రకాశం జిల్లా అంతా కూడా చాలా మటుకు డ్రాట్ ప్రోన్ ఏరియా కాబట్టి వర్షాలు అనేవి మనకి చాలా చాలా అవసరం. అందులో భాగంగానే మనకున్నటువంటి 5 ప్రధాన రిజర్వాయర్లో one of the important reservoir is the Kambam reservoir. ఇది ఆల్మోస్ట్ దీని ఫుల్ కెపాసిటీ 2.7 TMCs, 2.9 TMCs ఏదైతే ఉందో అది 100% ఈ వర్షాల వల్ల మనకు సప్లై అవుతుంది. దాంతోపాటు ఇది గుండ్లకమ్మకి రీచ్ అయ్యి గుండ్లకమ్మ కూడా ఫుల్ కెపాసిటీలో 3 TMCs ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 3.5 TMCs వరకు కూడా నీటి ఫుల్ సామర్థ్యాన్ని అది కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సో ఇందులో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్, ఎక్సెస్ వాటర్ రావడం వల్ల కొన్ని కొన్ని ఏరియాస్ ఫ్లోలో ఉన్నటువంటి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియాస్ కొన్ని ఇనండేషన్ అవడం జరిగింది. సో ఏదైతే పంట నష్టం జరిగిందో అవన్నీ కూడా మనము ఎన్యూమరేషన్ చేస్తున్నాము.
జనార్దన్ కొంచెం పైకి పట్టుకో, కొంచెం పైకి లోగో.
రైతులకు ఏ విధమైన ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా చేస్తున్నాము. సో ఈరోజు నేను ఈ ప్రాంతానికి రావడం ఏంటంటే, ఎక్కడైతే ఇనండేషన్ జరిగింది, అసలు ఇక్కడ ఏ విధంగా ఈ నీరు, ఎక్సెస్ నీరు అనేది ఏ విధంగా ఈ కెనాల్స్ ద్వారా కానీ లేదంటే వాగుల ద్వారా కానీ పారుతుంది. సో అదేవిధంగా ఏ పంటలు నష్టపోయినాయి అనే దాని మీద ఫిజికల్గా చూడటానికని.